Welcome to A P Today News. Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం నియోజకవర్గంలో ఎన్డీఏ అభ్యర్థి బోనెల విజయ్ చంద్ర గారి భార్య బోనెల అనూష గారికి ఘనంగా స్వాగతం పలికిన వార్డు ప్రజలు, మహిళా కార్యకర్తలు. ప్రచారంలో బోనెల విజయ్ చంద్ర గారిని మరియు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత గారిని గెలిపించమని సూపర్ సిక్స్ మేనిఫెస్టో గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో మహిళా కార్యకర్తలు బోనెల అనూష గారితో ఉత్సాహంగా ప్రచారంలో పాల్గొని టీడీపీ, బీజేపీ, జనసేన నినాదాలతో ఘనంగా ప్రచారం చేశారు.
విజయచంద్ర నాయకత్వం, జై టీడీపీ.
ఆగాలి, సైకిల్ రావాలి. భూ కబ్జా ఆగాలి, సైకిల్ రావాలి. భూ కబ్జా ఆగాలి, సైకిల్ రావాలి. హలో ఏపీ, హలో ఏపీ.
రావాలంటే రావాలంటే నాలుగు వేలు పెన్షన్ రావాలంటే, బస్సు ఫ్రీ రావాలంటే, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలంటే జై టీడీపీ, జై టీడీపీ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బోనెల అనూష. నేను టీడీపీ ఇన్ఛార్జ్ బోనెల విజయ్ చంద్ర గారి సతీమణిని. ఈరోజు ఉదయం ఫోర్త్ వార్డులో మా ప్రచారం జరిగిందండి. అక్కడ మహిళలు అందరూ చాలా సహకరించారు, మమ్మల్ని ఎంతో ఆదరించారు, అభిమానించారు. అక్కడ ఆదరణ అభిమానం చూస్తుంటే విజయచంద్ర గారి జయం అక్కడే కనిపించింది మాకు. ఇకపై కూడా ఇంకా ముందుకు ఇదే ఆదరణ అభిమానం మాకు చూపించాలనుకుంటున్నాము. మీ అభిమానానికి మద్దతు పలికే రోజు వస్తుందండి, అదే మే పదమూడున. ఇలాగే సహకరించండి, ఆదరించండి, అభిమానించండి. విజయచంద్ర గారి జయమే మన విజయం.